vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు ప్రాచీన వాస్తుకు అంటే ఆధునిక వాస్తు శాస్త్రజ్ఞులు కొట్టి పడేసినటువంటి ఆయము గురించి నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ కాలంలో కూడా ఇప్పటికీ కూడా ప్రాచీన వాస్తు పేరుతో ఆధునిక వాస్తును అనుసరించి దానినే ప్రాచీన వాస్తుగా చెప్పడము చాలామంది చేసేటువంటి ఒక పని. కాబట్టి ఆయము అనేది ఎంత అర్ధరహితం అనేది మన ఆధునిక శాస్త్రజ్ఞులైనటువంటి ముద్రగడ రామారావు గారు లేదా గౌరు తిరుపతి రెడ్డి గారు కొన్ని పుస్తకాల ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. అయినా సరే ఇంకా చాలామంది అలాంటి ఆయాల పేరుతో చాలామంది ప్రజలను అంటే కొంత కన్ఫ్యూజ్కు గురి చేయడం జరుగుతూ ఉంది. అలాంటి కన్ఫ్యూజ్ నుంచి బయటపడేసినటువంటి వారు మన ఆధునిక శాస్త్రజ్ఞులు. వారు రచించినటువంటి పుస్తకాల ద్వారా చాలామందికి విజ్ఞానం అంటే వాస్తు పేరుతో జరిగేటువంటి మోసాన్ని వారు బట్టబయలు చేసి అలాంటి పుస్తకాలు రచించి సామాన్య మధ్యతరగతి ప్రజలందరికీ కూడా విపులంగా అంటే వాస్తుశాస్త్రం అనేది ఏ ఒక్కరికో పరిమితం కాదు, ఏ ఒక్కరు మాత్రమే చెప్పేటువంటి విజ్ఞానం కాదు, అది 10 మందికి చాలా అనుకూలంగా చాలా అర్థవంతంగా అర్థం కావాలనే రీతిలో సులభతరం చేసి అందించినటువంటి వారు అలాంటి పెద్దలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఏ కొందరికి మాత్రమే ఈ ప్రాచీన వాస్తు అందుబాటులో ఉంది అంటే ప్రాచీన వాస్తును నమ్మి చాలామంది ఇబ్బందులు పడేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఆయాల పేరుతో కానీ వర్గుల పేరుతో కానీ అంటే పేర్లను బట్టి సింహద్వారాలు నిర్ణయించడం కానీ మీ ఇంటికి ఆయాది గణితం పేరుతో మనకు అర్థం కాని అర్థం పర్థం లేని లెక్కలతో ఈ ఆయాలు పెట్టడం కానీ వారు చేసేటువంటి ప్రధానమైనటువంటి తప్పు. అంటే వారు చెప్పినటువంటి ఈ ఆయాలు 8 కూడా మీరు చూడండి. 1 ధ్వజాయము, 2 ధూమాయము, 3 సింహాయము, 4 శ్వానాయము, 5 వృషభాయము, 6 ఖరాయము, 7 గజాయము, 8 కాకాయము. వారు చెప్పేటువంటి విధానంలో ఈ విధంగా 8 ఆయాలు ఉండడం జరుగుతూ ఉంది. మరి ఈ 8 ఆయాలు కూడా మంచివేనా అని మనం ఎవరైనా అడిగితే కూడా మరి ఇందులో కూడా 4 మాత్రమే మంచివి, 4 చెడువిగా వారు భావిస్తారు. అంటే మీరు గమనించండి, ధ్వజాయము 1 వారు తీసుకునేటువంటిది, సింహాయము 2, వృషభాయము 3, ఇందులో గజాయము 4.
మీరు గమనించండి, ఏ ఇంటికైనా మనము అంటే సామాన్యంగా పల్లెలలో కానీ గ్రామాలలో కానీ ఒక ఇంటికి వాస్తు చూపించుకోవాలి అని అనుకుంటే ఆ గ్రామంలో ఉన్న వారి దగ్గరికి కానీ లేదా ఆ పట్టణంలో దగ్గర ఉన్నవారు ఎవరి దగ్గరికైనా అంటే అయ్యవారి దగ్గరికి కానీ లేదా ఒక బ్రాహ్మణుడి దగ్గరికి కానీ వెళ్తే వెంటనే వారు చూసేటువంటిది మీ ఇంటి స్థలం కొలతలు ఎంత ఉన్నాయని లెక్క వేసి ఇలా ఆయాల పేరుతో వారు ఒక గణితం చేసి మీ ఇంటికి ఈ ఆయం వచ్చింది, మీ ఇంటికి ఇన్నేళ్ళ ఆయుష్ అంటే లాభం ఇంత ఉంటుంది, ఖర్చు ఇంత ఉంటుంది అని ఒక కాకి లెక్కల ద్వారా వాళ్ళు చెప్పేటువంటి పని అది ఎవరికి కూడా అర్థం పర్థం లేనటువంటి విషయంగా చాలామంది మన ఆధునిక శాస్త్రజ్ఞులు కొట్టిపడేసినటువంటి విషయము. కాబట్టి అర్థమయ్యే రీతిలో వాస్తు ఎవరికైనా అందుబాటులో ఉండాలనే తప్ప ఇలా అర్థం పర్థం లేనటువంటి విషయాలు అంటే వారికి మాత్రమే దీని గురించి వాస్తు అంటే ఇంత కష్టతరం ఉంటుంది, వాస్తు అంటే ఇంత గణితాలు చేయాలి, లేదా వాస్తు అంటే చాలా విధాలుగా మీకు అర్థం కాని రీతిలో ఉంటుంది అని సామాన్యులకు ఎవరికి కూడా అర్థం కాని రీతిలో వారు వాస్తును వారి వరకే పరిమితం చేసుకునేటువంటి ఒకే ఒక ప్రక్రియ ఈ ప్రాచీన వాస్తు. అంటే సామాన్యంగా మనం చెప్తే కనుక మన దగ్గరికి ఎవరు రారు, ఇలా అర్థం పర్థం లేకుండా మనం చెప్తేనే మన దగ్గరికి వస్తారు. అంటే వారికి మనకు తెలియనిది ఏదో వారి దగ్గర ఉందని అందరూ భావించి మనము అక్కడికి వెళ్ళి ఈ విధంగా మనం పొరపాటు చేయడం జరుగుతూ ఉంది. మీరు చూడండి, ధ్వజాయము అంటే వారు ఇచ్చినటువంటి ఆయాల పేరుతో వారు ఇచ్చినటువంటి కొలతలు అంటే ధ్వజాయము అనుకుందాం. ధ్వజాయము అంటే ఇంటి కొలతలు మాత్రమే కాదు, ధ్వజాయానికి సంబంధించిన ఖాళీ ప్రదేశాలు విడిచేటువంటి విభాగము లేదా వారు ఇచ్చేటువంటి నడకలు, ఈ విధంగా పూర్తి ధ్వజాయం అంటే పూర్తి ప్రాచీన వాస్తునే అనుసరించి వారు ఇచ్చినట్లయితే అది వారు ఆ గ్రంథాన్ని అనుసరించి ఇవ్వడం అనేది మనం జరుగుతుంది. లేదా వారు చేసేటువంటి తప్పు ఏదైనా ఉంది అంటే మీరు చూడండి, ధ్వజాయం పేరుతో వారి ఇంటి కొలతలను మాత్రమే ఇస్తారు, మిగతా ద్వార నియమాలు కానీ లేదా గుంతలు తీసే విధానం కానీ లేదా టాయిలెట్ నిర్మాణాలు కానీ ఈ విధంగా మొత్తం కూడా ఆధునిక వాస్తును అనుసరిస్తారు. ఇది ఏమిటో మనకు అర్థం కాదు. అంటే ఒక కాలు అంటే రెండు పడవల విధానాన్ని వీళ్ళు అనుసరించడము మరీ హాస్యాస్పదంగా మనకు ఉండడం జరుగుతూ ఉంది. అంటే మీరు చూడండి, ధ్వజాయము అంటే ప్రాచీన వాస్తు శాస్త్రపరంగా ధ్వజాయము అనేది తూర్పు ఇల్లు. అంటే మనము తూర్పు ఇల్లు అనగానే వారు ఏమంటారు, తూర్పు ముఖద్వారపు ఇల్లు అని వారు అంటారు. అటువంటి విధానము ప్రాచీన వాస్తులో ఎక్కడా లేదు. తూర్పు ఇల్లు అంటే మన టోటల్ ఇంటికి ఈ విధంగా ఉంటే మీరు గమనించండి, మనకు నార్త్ ఈస్ట్ అవుతుంది. తూర్పు ఇల్లు అంటే మీ ఇంటి స్థలం మొత్తంలో కూడా మీ ఇంటిని ఇలా తూర్పు దిశలో నిర్మించడం. అంటే పడమర వెస్ట్ భాగము ఖాళీ వదిలి పడమర దిక్కులో పడమర దిక్కులో ఖాళీ స్థలం ఎక్కువ వదిలి ఇలా తూర్పు భాగంలో నిర్మించడాన్నే ధ్వజాయము ఇల్లు అని. అంటే ధ్వజాయము ఇల్లు మనం ఇచ్చినప్పుడు ఈ విధంగా మనము తూర్పు భాగంలో ఇల్లు నిర్మించడం అనేది జరగాల్సి ఉంటుంది. కానీ వారు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు ఇక్కడ నిర్మించి తూర్పు ముఖద్వారం పెడితే ఇది ధ్వజాయం ఇల్లు అంటారు. కానీ శాస్త్రంలో ఎక్కడా ఆ విధంగా చెప్పబడలేదు. ధ్వజాయము అంటే తూర్పు వైపు ఇల్లు, తూర్పు ముఖద్వారపు ఇల్లు కాదు. తూర్పు వైపు మీ ఇంటి స్థలానికి తూర్పు భాగంలో ఇల్లు నిర్మించాలి. పడమర ముఖము వారు ప్రధాన ద్వారం ఇవ్వాలి. ఈ ఇంటికి పూర్ణ బాహు ప్రవేశం కూడా కల్పించవలసి ఉంటుంది ధ్వజాయం ప్రకారం. మరి అప్పుడు వారు ఎక్కడ ఇవ్వవలసి ఉంటుందంటే ఇలా దక్షిణ నైరుతి నుంచి ఈ విధంగా వెళ్ళే విధంగా వారి ఇంటికి ఇవ్వవలసి ఉంటుంది. అంటే దక్షిణ నైరుతి వారు ఒక గేటు ఇచ్చి ఇలా పడమర వైపు వారు ముఖద్వారం ఇచ్చినట్లయితే ఇది పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేసే విధానం అవుతుంది. మరి ఈ విధంగా ఎక్కడైనా ఎవరైనా ఇల్లు నిర్మిస్తున్నారా? వారు చేసేటువంటి విధానము, చెప్పేటువంటి విధానం ఒకటి, చేసేటువంటి విధానము ఒకటి. కాబట్టి వారు ఆయం పేరుతో చెప్పేటువంటి ఈ విధానము పూర్తి రాంగు. వారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అందులో మనము రెండవది మనం చూసుకుంటే సింహాయము. సింహాయము అనేటువంటిది దక్షిణపు ఇల్లు. ఇది కొంచెం మనకు ఆధునిక వాస్తుకు అనుకూలంగా ఉంటుంది. అంటే పూర్తి మీ ఇంటి భాగంలో దక్షిణము ఇలా సౌత్కు మీ ఇంటిని నిర్మించి ఈ విధంగా మనము ఉత్తరంలో కానీ తూర్పులో కానీ ఖాళీ స్థలం పెట్టవచ్చు. దీనిని కూడా మన ఆధునిక వాస్తు శాస్త్రజ్ఞులు అంగీకరించడం జరిగింది. దీనివల్ల పెద్దగా ఇబ్బంది లేదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మూడవది వృషభాయము. వృషభాయము కూడా మన వారు అంగీకరించారు. ఏ విధంగా అంటే ఇది వృషభాయము అంటే పడమర ఇల్లు. అంటే మన టోటల్ ఇంటికి వృషభాయము అనేది పడమర ఇల్లు. అంటే మన టోటల్ స్థలానికి ఈ విధంగా పడమర భాగంలో ఇల్లు నిర్మించి ఈ విధంగా తూర్పు భాగంలో ఖాళీ స్థలం ఏర్పాటు చేసినట్లయితే ఇది మనకు వృషభాయం కిందికి వస్తుంది. ఇది కూడా మనవారు అంగీకరించడం జరిగింది. కాకపోతే ఇక్కడ చూడండి, నెక్స్ట్ 4 గజాయము. ఈ విధంగా గజాయము పేరుతో ఏ విధంగా నిర్మిస్తున్నారు అంటే గజాయము అంటే ఉత్తరపు ఇల్లు. అంటే చాలామంది ఉత్తరపు ఇల్లు అనగానే మనవారు మరీ వారు చెప్పేటువంటి మాట అది ఉత్తరముఖ ద్వారం ఇల్లు అంటారు. కానీ శాస్త్రంలో ఆ విధంగా లేదు. గజాయము అంటే ఉత్తరపు ఇల్లు. మన పూర్తి ప్లేస్కు ఈ విధంగా ఉత్తర భాగంలో ఇల్లును నిర్మించాలి. అంటే దక్షిణ ముఖ ద్వారాన్ని మనం ఇవ్వవలసి ఉంటుంది ఈ విధంగా. మరి దీనికి పూర్ణబాహు ప్రవేశాన్ని వారు ఏ విధంగా కల్పించాలి? తూర్పు ఆగ్నేయం నుంచి ఈ విధంగా వచ్చి ఇలా మన కుడి చేతి వైపు ఈ విధంగా కుడి చేతి వైపు తిరిగి పూర్ణబాహు ప్రవేశాన్ని వాళ్ళు కల్పించవలసి ఉంటుంది. మీరు చూడండి, ఈ విధమైనటువంటి ఏర్పాటు వారు ఎక్కడైనా చేస్తున్నారా అంటే దక్షిణ ఖాళీ స్థలం వదిలి లేదా పడమర ఖాళీ స్థలం వదిలి, అంటే వారు చేసేటువంటి పని ఆయము అంటే ఇంటి లెక్క ఒక్కటే వేయడం కాదు. అంటే ఈ ఖాళీ స్థలం వదిలే విధానము కరెక్ట్గా ఉండాలి, వారు కల్పించేటువంటి నడక కూడా కరెక్ట్గా ఉండాలి వారి ప్రాచీన వాస్తు గ్రంథాల ప్రకారం. కానీ వారు చెప్పేది మాత్రం ఆయం ఒకటి లెక్కలు ఇస్తారు, మిగతావన్నీ కూడా ఆధునిక వాస్తును అనుసరించి మాత్రమే చేస్తారు. మరలా ఆధునిక వాస్తే తప్పని వారు చెబుతారు. కాబట్టి ఈ మధ్య చాలామంది శాస్త్రజ్ఞులు చేసేటువంటి పని, చాలామంది పండితులు చేసేటువంటి పని ఈ విధమైనటువంటి విధానాన్ని అనుసరించడం. కాబట్టి ఈ ఆయం అనేది ఒక అర్ధరహితము అని ప్రతి ఒక్కరూ ఆధునిక శాస్త్రజ్ఞులు కొట్టి పడివేయడం జరిగింది. కాబట్టి ఈ విధానాన్ని ఆయము అంటే ఎలా లెక్కిస్తారనేది ఒక సింపుల్గా మీకు చెబుతాను చూడండి. పొడవు ఇంటూ వెడల్పు, మీ ఇంటి పొడవు ఏదైతే ఉందో వెడల్పు ఏదైతే ఉందో దానిని ఇంటూ హెచ్చింపు వేసి 9తో మరలా హెచ్చింపు వేస్తారు. ఆ భాగాన్ని వచ్చిన భాగాన్ని టోటల్ 8తో భాగించి వచ్చిన శేషం అంటే 0 నుంచి 7 వరకు 8తో మనం భాగించినప్పుడు శేషం ఎప్పుడు కూడా 8 రాదు. ఒకవేళ వచ్చినా కూడా దానికి ఒక ఆయం ఉందని వారు చెప్తారు. కాబట్టి 0 నుంచి 7 వరకు మాత్రమే వారికి ఈ విధంగా శేషం రావడం జరుగుతుంది. ఇందులో ఏదైతే వస్తుందో 1 కానీ లేదా 8 వరకు ఈ ఆయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆయాలలో ఏదో ఒకటి మీకు వచ్చింది, ఇది మీకు అమోఘంగా ఉంటుందని వారు చెప్పడం జరుగుతుంది. ఇటువంటి లెక్కలు ఏవి కూడా సామాన్య ప్రజలకు అర్థం కావు. కాబట్టి ఇలాంటి అర్ధరహితమైనటువంటి ఆయాల పేరుతో ఈ వాస్తుశాస్త్రాన్ని చాలా జటిలంగా మార్చి కొందరికే పరిమితం చేయడం అనేది చాలా తప్పు. అదేవిధంగా పేర్లను బట్టి సింహద్వారం అనేది మరీ హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఇలా 8 ఆయాలు వచ్చినప్పుడు మీకు ఏ అక్షరం అయితే ఉంటుందో మీకు ఆ ఆయం వస్తుంది, ఆ విధంగా మీరు ఆ సింహద్వారాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది అని చెప్పడం మరీ హాస్యాస్పదంగా ఉంటుంది. ఈ లెక్కలే అర్ధరహితము అని కొట్టిపడేస్తే ఈ పేరును బట్టి ద్వారాలు నిర్ణయించడం అంటే ఒక యజమాని పేరుతో ఫలాని అంటే తూర్పు సింహద్వారం ఒక యజమానికి వస్తే వారి కొడుకుకు కానీ లేదా వారి మనవళ్లకు కానీ ఆ ఇల్లు చెందదా, ఆ ఇల్లు వర్తించదా, వాస్తుకు అనుకూలంగా ఆ ఇల్లు మారదా అని ఎవరైనా అడిగితే దానికి ఎటువంటి సమాధానం ఉండదు. కాబట్టి పేరును బట్టి ఫలాని సింహద్వారము మనం నిర్ణయించడం అనేది పూర్తి వ్యతిరేకమైనటువంటి పని. కాబట్టి ఇలాంటి ఆయాల పేరుతో జరిగేటువంటి పనిని మీరందరూ కూడా పూర్తిగా వ్యతిరేకించి పక్కా ఆయాల పేరుతో వారు పెట్టేటువంటి వాస్తు ఏదైనా సరే 100కి 110% వారు ఆధునిక శాస్త్రాన్ని అనుసరిస్తారు. కాబట్టి ఇలాంటి విధాలుగా మనం మోసపోకుండా ఆయాల పేరుతో కానీ వర్గుల పేరుతో కానీ ఎలాంటి సంబంధము లేకుండా మనం ఆధునిక వాస్తును అనుసరించి మీ యొక్క గృహాన్ని నిర్మించుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీరు రాణిస్తారు. ఇలాంటి మాయలో మీరు పడకండి అని నేను ఒకటికి రెండు తూర్లు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. వాస్తుకు సంబంధించినటువంటి మరిన్ని మంచి వీడియోలు మీకు అందించేందుకు నేను ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.